నిర్మల్ జిల్లా కడెం మండలం ధర్మాజ్పేట్ గ్రామానికి చెందిన అర్కల రాజేష్ శ్రీ వెంకటేశ్వర ఫర్టిలైజర్స్ నుండి హిమాలయ గ్రీన్ 143 నకిలీ వరి విత్తనాలు కొనుగోలు చేసి 2 ఎకరాల పంట వేశారు. 24 రోజుల్లోనే వరి గొలుపులుగా మారడంతో 2 ఎకరాల పంట పూర్తిగా నష్టపోయింది. ఫర్టిలైజర్ యజమాని సురేందర్, వ్యవసాయ అధికారులు రైతు ఫిర్యాదులు పట్టించుకోకపోవడంతో ఆవేదన వ్యక్తం చేసిన రాజేష్ ప్రభుత్వం నకిలీ విత్తనాల విక్రేతలపై చర్య తీసుకుని పంట నష్టానికి పరిహారం అందించాలని డిమాండ్ చేశారు.
ఇప్పుడే వెళ్తుందా?
Himalaya seeds green 143.
ఇవేనా వడ్లు మీరు వేసింది?
ఇది మన కడెంల వెంకటేశ్వర ఫర్టిలైజర్ దగ్గర విత్తనాలు తీసుకున్నా. అయితే ఇవి నేను నాటేసి ఒక 22 రోజులు అవుతుంది. 22 రోజులకి ఈ గులక అనేది వెళ్తుంది బయటకు. ప్రతి ఒక్క కర్రకు ఇలానే ఉన్నాయి, ఏడ చూసినా కానీ ఇట్లనే కనబడుతున్నాయి. ఇప్పుడు అందరూ
ఇంత
ప్రతి
వస్తున్నారైనా నేను
తొందరగా ఏ పంట కూడా రాదు.
ఒక్కటి ఇలా ఉన్నది. ప్రతి ఒక్కటి
ఇలా అయితే నేను ఎంత
నాటి మరలేదు.
ఒక్కటే అని కాదు,
నష్టపోతా అన్నా నేను.
ఎంత షార్ట్ టైం పంట అయినా కానీ 20 రోజులలో రాదు ఇది.
మొత్తం ఇగో ఇలా మొత్తం
రాజు నాటు మరింది.
మొత్తం ఇది
నాటు
నాటు మర్రి అంతే, నాటు మర్రి ఒక
అవకాశం ఉంది కాబట్టి ఖచ్చితంగా ఇది
22 రోజుల కంటే ఏంది, 3 నెలల లోపు ఇట్లా 3 నెలల తర్వాత
22 రోజులు అవుతుంది అంతే.
22 రోజులు అంటే బాగా ఘోరం ఇది.
వినాలి. ఇంత తొందర ఈనుడు అంటే 20.
ఇప్పుడు మనం గంట మందు పోసే టైం.
నేను 22 రోజులలో ఇట్లా గొలకెళ్తే మనకి ఏం పంట వెళ్తుంది, ఏం ఇది? దీనివల్ల బాగా నష్టపోయే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి దీనికి మరి పరిష్కారం ఏందో మీరే మాకు కొంచెం చెప్పాలని. నేను ఫర్టిలైజర్ అయినా కూడా నేను కాల్ చేస్తే మరి ఎన్ని రోజులు అవుతుంది నాటేసి అని ఆయన కూడా అడిగిండు. అడిగితే నేను చెప్పిన పోయిన మంత్ 20 తారీఖు వేసిన, దాదాపు 23 రోజులు అవుతుంది. 23 రోజులని ఇట్లా.